నాయనా, నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ ఉన్నాయన్నా. మీటర్
సామాన్లు సిలిండర్లు మొత్తం అన్నీ చేసుకో చేసి రాత్రి రాత్రి కూడా అయిపోతే ఏం చేయాలి సార్?
మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా, నొప్పులు పడుతుంది. ఇంతకు ముందు కూడా మీ తెచ్చిందన్నా, కట్టుకుని అమ్మాయి కట్టుకున్నాము, ఎన్ని బాధలు వాడి కట్టుకున్నామన్నా. రాత్రి పగలు ఇప్పుడు అందరూ చూసిండ్రు, ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు వాడి కట్టుకున్నాము. నేనేం చేయగలమన్నా, మేము చదువుకోలేదు, కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఇన్ని కట్టుకుంటే ఇంత పని చేసి సిలిండర్ పగిలిపోయింది. అబ్బా సిలిండర్ తీసుకుంటా, సామాన్లు తీసుకుంటా అంటే కూడా వినలేదన్నా, అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అందరూ
సామాన్లు
బయటికి లోపలికి వెళ్ళి బయటికి రాణిస్తలేరు. లోపల ఉన్న
మూడు బస్సుల పోలీసు వచ్చింది సార్, అసలు ఇద్దరిని జమగాని ఇస్తలేరు.
ఎవరిని రానియలేదన్నా.
రాత్రి తెల్లారు
అంగో సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్, మంచాలు, మొత్తం మంచాలు అన్ని లోపల ఉన్నాయి అన్న.
మంచాలు కూడా ఏం సామాన్
చూడండి అన్న, మీడియా వాళ్ళు ఉన్నారు చూడండి.
సార్ తాళం అట్లనే ఉంది.
బయట గురించి అమాతలు కొడుతుంది సార్.
మేమే ఓనరు.
పానం బాగాలేదన్నా హాస్పిటల్ పైన మేము నిన్ననే నిన్ననే హాస్పిటల్ పైన
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంట్ కట్ చేసి ఇచ్చేస్తున్నారు. కరెంట్ వాళ్ళని తోలుకొచ్చేది మొత్తం కరెంట్ కట్ చేసి చేస్తున్నారు.
మొత్తం కరెంట్ కట్ చేసి దీని కింద మీటర్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయన్న. దీని కింద
అరే ఆడ కట్ చేస్తున్నారు, ఈ లైన్ కట్ చేసి
మీటర్ ఈ బండ కిందనే ఉంది, బండ కిందనే ఉంది నా మీటర్. ఈ బండ కిందనే ఉంది మీటర్. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి.
అమ్మ నువ్వు అట్లా అమ్మా.
సరే, ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది. ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు ఇచ్చినాము, లైట్లు ఇచ్చినాము, దగ్గర సీసీ రోడ్ ఇచ్చినాము, దగ్గర
దూరం మాట్లాడండి సార్.
ఇగో రోడ్ వేసినాం, రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము. కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంత దౌర్జన్యం చెప్పండి.
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని
అమ్మా ఇగో
మళ్ళీ మీరు ఇచ్చిన పట్టాలు కూడా నాకు
ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
ఇగో అమ్మా ఇగో అమ్మా, నువ్వు నువ్వు భయపడకు. ఈ నష్టపరిహారం చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడనే ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి.
మీ ఆశీర్వాదం
ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్న. దీనికి అప్పు చేసిన ఫారం కాడ పోయి కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉన్నా మొగుడు నేను ఇద్దరమన్నా.
మేము ఇల్లు కట్టుకున్నందుకు
ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము. పదహారు వేల జీతం, పెండ్లం జీతం ఉన్నాం చాలు. శంషాబాద్ పట్నమైంది ఫామ్ హౌస్ కాడ
సార్, ఇది పట్ట ఇచ్చిండ్రు, చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూపిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్.
జీతం ఉన్నామన్నా.
పట్ట ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
చెల్లకపోతే మీరు పట్టయ్యండి అని చెప్పండి, పేదోళ్ళే కదా అమ్మా.
గది మాకు మాకు పట్ట
లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్టియండి, మీ మీ ఫోటోలు పెట్టియండి.
అసలు మాట్లాడండి
అసలు
సార్, నీళ్లు పుష్కలంగా ఇస్తేవి మాకు, అన్ని వేస్తేవి సార్.
నీ పేరు మీద ఉంటే పెట్టడం అలాగే బతకుంటూ ఉంటే పేదలం సార్.
మేము పేదోళ్లకు
సార్ మీరు ఉన్నప్పుడు మాకు మరకాలకు మట్టి నాటం ఇవ్వలేదు సార్. ఇట్లా దూరం చూసిపోయిండ్రు.
ఇక్కడ ఇండ్లు కట్టించిస్తే అక్కడ ఆడ ఇండ్లు కడితే డాంబర్ రోడ్ వేపిస్తే, మీకు లోపల సీసీ రోడ్లు వేపిస్తే, కరెంట్ లైన్లు ఇప్పిస్తే, వాటర్ లైన్లు ఇప్పిస్తే, ట్యాక్స్ కట్టుకున్నాం, కమ్యూనిటీ కూడా ఇస్తాం కదా
అన్ని కట్టించినాం, అన్ని కట్టించినాం సార్.
ఇంత మోసం చేస్తారని మాకు తెలియలేదు సార్, ఇప్పుడు తెలుస్తుంది.
మీకు.
మనుషులు మనుషులు లోపల మట్టి కప్పిపోతుండ్రు.
అర్ధమరాత్రిలో వచ్చింది సార్, అర్ధమరాత్రిలో వచ్చి లబలబ మొత్తుకుంటుంటే బైక్ మీద అట్లా పడేసిపోయారు. మొత్తుకుంటున్నాం సార్, కూలిపోకుండా కూలిపోకుండా అని చెయ్యి బట్టి ఇట్లా గుంజేస్తే అసలు రేకు గుచ్చుకొని చెయ్యి కట్ అవుతుంది అన్నేలంగా రేకు మీద పడుతుండే
అరే అరే బాబు, ఇగో ఈ కాలనీ ఎవరైతే వేరే వాళ్ళు ఉన్నారో దయచేసి మీరందరూ ఐక్యమత్యంతో ఉండండి. పేదోళ్ళ ఇల్లు మీకు కూడా పాపం తగులుతుంది. ఐక్యమత్యంతో నుండి ఆఫీసర్తో నేను మాట్లాడతా. ఇప్పుడు దీన్ని ఏం వాళ్ళేం మింగరు, మీ భూమి అట్లే ఉంటాయి, మీ భూమి ఎవరు వేరు చేయలేడు.
కన్నా తిప్పల పడి కట్టుకుంటున్నాం.
పట్టాలున్న పట్టాలు ఉన్న వాళ్ళకు పట్టాలు వస్తాయి, పట్టాలు లేని వాళ్ళకు కొత్త పట్టాలు ఇవ్వాలి, గవర్నమెంట్ బాధ్యత. ఇంట్లో ఇప్పుడు మేము నాలుగు వేల ఇల్లు కట్టించి ఇచ్చినాం, మీరు కట్టియలేదు, కనీసం జాగానని ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. మేము ఎందుకు ఏమనలేదు, మేము కట్టియకపోయినా కట్టుకోలేని కామున్నాం.
కట్టుకున్నాయి కూలిపోయారు,
ఇంకొకటి ఇంకో ఇంకొకటి అమ్మా, ఎవరు కూడా మధ్యలో ఒక్కరికి దళారులకు డబ్బులు ఇవ్వకండి.
కట్టుకున్నాయి కూలిపోయారు.
గతంలో కూడా ఎవరికైనా డబ్బులు ఇస్తే ఇస్తే కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పండి చెప్పండి ఎవరైనా అంతకుముందు ఎవరైనా పైలు ఇస్తే కూడా వాళ్ళకి ఇచ్చినామని చెప్పండి, కక్కిపిద్దాం అంతోనా.
అప్పుడు కూడా చెప్పిండు సార్, అప్పుడు కూడా
ఈ మా పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా మేము దానికి ఒప్పుకోం, పేదోళ్ళతోనే ఏదైనా మేము అందరం కూడా చెప్పినాం. ఈ ఇక్కడ మా పేర్లు ఎవరు ఎవరైనా చెప్తే కూడా ఇనకండి ఎవరు కూడా. మీ భూములు మీకే వస్తాయి, మీ పట్టాలు మీకు ఇప్పిస్తాం. మళ్ళీ ఇవ్వకపోతే రేపు మళ్ళీ మళ్ళీ మా గవర్నమెంట్ మేము వస్తాం. మీకు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తే నమ్మపోతుంది, ఐదు వందల పెన్షన్ వికలాంగులకు నాలుగు వేలు చేస్తే నమ్మపోతుంది, ఇంటికాడ నల్ల పెడితే కూడా మమ్మల్ని నమ్మపోతుంది.
వినపోయారు సార్.
ఇంటికాడ నల్ల పెట్టి బాత్రూమ్ కట్టించిస్తే కూడా దొంగ దొంగ.
గొర్రెలు, జనాలు గొర్రెలు సార్, గొర్రెల్లాగా వేరు జనాలు.
నీళ్ళు కూడా లేవు.
ఉన్నదా?
గొర్రెలు
అయినా ఇన్నమ్మా, మే మేము పేదల ప్రభుత్వం మాది, పేదల గురించి మేము ఉంటాం. పేదలకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు నేను ఉంటా. నీ నీ నీకేనమ్మా, నీ నష్టాన్ని వాళ్ళే కట్టించి ఇవ్వాలి డిమాండ్.
సార్. కరెంటు కరెంట్ ఉండే మా ఇంటికి, కరెంట్ షాక్ వస్తుందని తీసి ఆ వైర్ అక్కడ వేపించారు పడతారు.
మన మన మీ ఇండ్లకు ఇండ్లు కట్టించి ఇవ్వాలి, మీ ఇండ్లకు ఇండ్లు కట్టించేయాలి. వేరే ఇండ్లు అందరూ కూలిపోయినోళ్ళు ధైర్యంతో ఉండండి. కూలిపోయిన వాళ్ళు ఇంటి పక్కల కొంచెం రూమ్ ఇచ్చి వాళ్ళని కాపాడుకోండి, పక్క పక్కల ఇచ్చి కాపాడుకోండి. ఇక్కడ నేను కమ్యూనిటీ హాల్ కూడా కట్టించిన, ఎందుకు మీరు చిన్న చిన్న పెళ్లి చేసుకోవడానికి అవసరం పడుతుందని కమ్యూనిటీ హాల్ కూడా కట్టించింది మీ గురించి.
అవును సార్, అన్ని కట్టించిన, నీళ్ళు ఇచ్చి కరెంట్ ఇవ్వాలి కట్టించి
నీళ్ళు ఇచ్చిన, కరెంట్ ఇచ్చిన, మీకు అండగా ఉండడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన, వాళ్ళకు ఇండ్లు కట్టించినాం, మీకు ఖాళీ పట్టాలు ఇచ్చినాం, వాళ్ళకి ఇళ్ళతో పాటు కట్టించినాం. మీకు పట్టలు ఇస్తే మీరు కూలినా చేసి మీరు ఇల్లు కట్టుకున్నారు.
కన్న తిప్పల పడి కట్టుకుంటాం సార్.
ఇలా బిక్కు బిక్కుని పడుకుని పరిస్థితి వస్తుంది.
అప్పులు కూడా వేరలేదు, ఇండ్లు కూలిపేసారు సార్.
మేము మాట్లాడతాము.
ఏం చేద్దాము?
ఆ టైం ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఏం చేస్తారో తెలుసు.
రాత్రి సార్ కరెంట్ తీసి వచ్చిండ్రు సార్, కరెంట్ తీసి
ఇగో మా పే పేదోళ్ళ ఉసురు ఉట్టిగా పోదు.
మా ఉసురుదాలు కానీ
ఇవాళ పేదోళ్ళని కళ్ళని నీళ్ళు పెట్టించింది కదా, కళ్ళని నీళ్ళు పెట్టించిన వాళ్ళకు వాళ్ళ తరతరాలు ఎవరు బాగుపడరు, గుర్తుపెట్టుకోండి, ఎవరు బాగుపడరు.
పిల్ల పిల్ల తరంతరాలు అవుతుంది అది.
పట్టాలు ఒకవేళ పట్టాలు కాకపోతే కొత్త పట్టాలు ఇవ్వాలి తప్ప పేదోళ్ళ కాదని చూడండి, గరీబోళ్ళ కదా. కోటీశ్వరుడా ఏమైనా కోటీశ్వరుడు అంటే గుంజుకోండి.
కోటీశ్వర్లు అయితే గీడొచ్చి ఎందుకు పడతాం సార్? గీడొచ్చి ఎందుకు పడతాం?
పది సంవత్సరాలు
మావి
ఎలాంటి ప్రాబ్లం లేవు. పది సంవత్సరాలు అప్పులు కూడా వేరలేదు సార్.
అమ్మా మీ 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 కొరకు నేను నిరాహార చేయడానికి సిద్ధం మీ గురించి. మీ ఇంట్లో మీకు వాళ్ళు ఎన్నిసార్లు ఇగో మీరు ఎన్నిసార్లు కొడతారు కూలగొట్టండి. ఇప్పుడు కట్టుకుని ఏం చేయండి, మన ప్లాస్టిక్ వేసుకొని ఉండండి, చెప్పండి ఇగో మా ఇల్లు ఇట్లుండే, వీళ్ళ నుంచి వీళ్ళు వచ్చి మాకు ఇంత పరిస్థితి తెచ్చిందని చెప్పండి. గవర్నమెంట్ కట్టిస్తే సంతోషం, గవర్నమెంట్ దృష్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. ఇదేం ప్రభుత్వం ఇది, ఇదేనా మీకు ఓట్లేసి గవర్నమెంట్ ఇస్తే పేదలు గుంజని ఇచ్చింది అని చెప్పి అడుగుదాము.
కూల్పే ప్రభుత్వం, కూల్పే ప్రభుత్వం వచ్చింది.
వినకపోతే రాబోయే ప్రభుత్వం మాదే, మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం మేమే వస్తాం. మీకు బాజాబ్తా ఇక్కడ మంచి ఇండ్లు కట్టించి మీకు మళ్ళీ ఇట్లా ముట్టుకో ముట్టుకోకుండా చేస్తాం మిమ్మల్ని.
నువ్వు బంగారు తల్లి, నువ్వు ఎట్లా వస్తావు? బంగారు.